నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక టాపిక్తో వచ్చానండి. ఇది ఒకరు అడిగిన ప్రశ్నకి, చిన్నపిల్లలు గల తల్లి అడిగిన ప్రశ్నకి నేను సమాధానంగా మీకు ఈ విషయం చెప్తున్నాను. పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా పెంచితే మన మాట వింటారు అన్న విషయం గురించి. పాతకాలంలో అయితే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేయండి. అంటే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ ఉండేవాళ్ళు. వాళ్ళని కొంచెం గారాభం చేస్తుండేవాళ్ళు. ఆ గారాభం చేస్తుంటే అప్పుడు కొంచెం ఆ రోజు కాలంలో అయితే చాలా మంది ఉండి ఇట్లాగా మాట వినకుండా పిల్లలు చెడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్పిందల్లా చేయనిస్తారు. వాళ్ళు వాళ్ళు తెచ్చుకొని ఆడుకుంటుంటారు పక్క పిల్లలు. వాళ్ళు ఇంట్లో తీసిస్తే అది నాకు కావాలి అలాంటిది అంటే వీళ్ళు పోయి తెచ్చిచ్చేస్తారు. ఒకవేళ స్తోమత లేని వాళ్ళు అయితే ఏం చేయగలరు? మీకు స్తోమత ఉంది కాబట్టి తెచ్చేయగలరు, లేకపోతే ఏం చేయగలరు? అది మనం ఫస్ట్ నుంచి కూడాను వాళ్ళకి స్తోమత ఉన్నా కూడాను మనకి అది తీసేయకూడదు. వాళ్ళు అడగంగానే ఏది తీసేయకూడదు. ఎవరికైనా కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనం పెద్దవాళ్ళమైనా కానీ ఏదైనా మనం అడగకుండా ఒక సలహా ఇస్తే ఉచిత సలహా అంటారు. అడిగితే మాత్రమే చెప్పామంటే దానికి ఒక వాల్యూ ఉంటుంది. అట్లాగే పిల్లలకు కూడాను ఏది కావాలన్నా అది వాళ్ళకి అవసరమైంది అయితేనే మనం ఇవ్వాలి, తీసివ్వాలి. అంటే చిన్న పిల్లలు మనకి పుట్టినప్పటి నుంచి బిడ్డలు బోర్ల పడేదాకా మనం కొంచెం కనిపెట్టుకొని ఉంటాం. పెద్దవాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ అందరు కనిపెట్టుకొని ఉంటాం. ఇక బోర్ల పడ్డప్పటి నుంచి వాళ్ళని మనం ఎట్లా అంటే వాళ్ళకై వాళ్ళే బోర్లు పడాలి అంటే కొంతమంది ఇట్లా తిప్పుతారు, ఇట్లా పడు ఇట్లా పడు అని. అది చెప్తే రాదండి. అది వాళ్ళకై వాళ్ళే బోర్లు పడాలి. తర్వాత వాళ్ళకై వాళ్ళే కొంచెం పాకేటట్టు నేర్చుకోవాలి. వాళ్ళకై వాళ్ళే. ఇదంతా ఏంటంటే డిపెండింగ్, వాళ్ళ మీదే వాళ్ళు డిపెండ్ అవ్వడం. ఇది మనం అన్నీ చేపించామనుకోండి రోబోల్లాగా అయిపోతారు వాళ్ళు. అట్లా కాకుండా వాళ్ళని కొంచెం మనం కనిపెట్టుకోండి, వాళ్ళు ఏమేం చేస్తున్నారు అయ్యో మనకి ఒక ముచ్చటగా కూడా ఉంటుంది చూడ్డానికి పిల్లలు. ఇక అట్లాగే కొంతమంది అతిగారాభం వల్ల ఎప్పుడు చంకనేసుకొని తిప్పుతూ ఉంటారు. పాతకాలంలో అనేవాళ్ళు ఎత్తుమరిగేస్తారు ఎత్తుమరిగేస్తారు. ఒక్కొక్కరైతే మరీ పదేళ్ళు పదకొండేళ్ళు కూడా తల్లి కింద కాళ్ళు తగులుతుంటాయి వాడికి, అప్పుడు దాకా కూడా ఎత్తుకొని తిరుగుతూ ఉంటుంది. నేను అడిగేదాన్ని, ఎందుకమ్మా ఎప్పుడు చంకనేసుకొని ఉంటావు అంటే, లేదక్క దిగడక్క అని చెప్పేవాళ్ళు. ఎందుకు దిగడు? వాడు దించితే ఎందుకు దిగడు? మీకు ఒక్క బిడ్డనని గారాభం చేస్తారు. అదే పది మంది పిల్లలు ఉంటే మీరు ఎత్తుకొని తిరుగుతారా? చంకలో పెట్టుకుంటారా అందరినీ? ఒక బిడ్డని, ఒక్క బిడ్డ అయినా పది బిడ్డలని పది మంది బిడ్డలనైనా కానీ చక్కగా జాగ్రత్త తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కోరిందల్లా తీసివ్వకూడదు. వాళ్ళు కోరిందల్లా ఈరోజు తీసేయగలరు, మీరు శక్తి లేనప్పుడు తీసేయగలరా?
మీ స్తోమతను తెలుపుతూ మీరు పెంచాలి. అట్లాగే ఇక వాళ్ళు కొంచెం నడకొచ్చినప్పుడు, నలుగురితో పిల్లలతో ఆడుకునేటప్పుడు, అలాంటప్పుడు కాసేపు పట్టు విడుపు ఉండాలి. లేదు మా బిడ్డకు మట్టి తగల, ఈ కాలంలో అయితే మరి మట్టి తగలద్దని అదని ఇదని, అప్పట్లో మట్టిలో ఆడుకొని వచ్చేవాళ్ళు. అప్పట్లో ఏ జబ్బులు ఉండేవి కాదు పిల్లలకి. ఇప్పుడు మట్టి లేకుండానే రోజు మాప్ చేపిస్తారు, తర్వాత ఏమేమో వేపిస్తారు, వాటిల్లోని అవన్నీ వేసి తుడిపిస్తారు. అయినా కూడా నేల మీద పెట్టాలంటే బిడ్డలకి జబ్బులు వస్తాయి అని భయపడతారు. కానీ జబ్బులు ఉండేది ఇప్పుడే. మట్టి అనేది ఒక మెడిసిన్. ఆ మట్టిలో ఆడుకునే పిల్లలకి, మట్టి పిల్లలకి జబ్బులే రావు అసలు. నన్ను అడిగితే రావు నాకు తెలిసి. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడ రెంట్కున్నప్పుడు మిద్ది మీద ఉండేవాళ్ళం మేము. ఆ లాస్ట్లో ఒక ఆవిడ వాళ్ళ మనవణ్ణి చంకనేసుకొని ఒక బౌల్లోకి బ్రేక్ఫాస్ట్ అని అన్నం కలుపుకొని వస్తుంది. ఇడ్లీనో అన్నమో ఏదో కలుపుకొస్తుంది. ఆమె సెవెన్ నుంచి మొదలుపెట్టి లెవెన్ దాకా బ్రేక్ఫాస్ట్ పెట్టద్ది ఆ బిడ్డకి. వద్దని ఊసేస్తున్నా కానీ కుక్కి కుక్కి పెడతా ఉంటారు. మళ్ళా వన్ అవర్ గ్యాప్ ఇచ్చి ట్వెల్వ్ ఓ క్లాక్కి లంచ్ అని చెప్పని మళ్ళీ తిప్పుతా వీధంతా పెట్టద్ది. ఈవినింగ్ అయిపోద్ది. ఈవినింగ్ నుంచి మళ్ళీ వాళ్ళకి పాలనో బిస్కెట్లనో ఏదో ఉంటాయి. మళ్ళీ వన్ అవర్ గ్యాప్. ఇలా పెడితే ఎలా రాయించుకుంటారు? నేను అప్పుడు అనుకునేదాన్ని, ఏంటి వీళ్ళు ఇట్లాగా పెట్టడం, వాళ్ళకి ఆకలైన వరకు వాళ్ళు తింటారు కదా, వాళ్ళని వదిలేసేస్తే మూడేళ్ల బిడ్డను చంకనేసుకొని పెట్టడం అవసరమా అనుకునేదాన్ని. నేను మధ్యాహ్నం పూట డాక్టర్ సలహాలు వింటానండి, చిన్నపిల్లల డాక్టర్ సలహాలు ఫస్ట్ నుంచి నాకు అలవాటు. మా పిల్లలు సరిగ్గా భోజనం చేయడం లేదు, సరిగ్గా తిండే తినడం లేదు డాక్టర్ గారు అంటారు. ఆయన ఏం చెప్తారంటే, అమ్మా వాళ్ళకి ఆరోగ్యం బాగుంది కదా, బాగా యాక్టివ్గా ఉన్నారు కదా అని అడుగుతారు. ఉన్నారు సార్. మరి వాళ్ళకి ఆకలి అయితే తింటారమ్మా, ఏదన్నా జబ్బుతో ఉంటే మాత్రమే వాళ్ళకి ఆకలి కాదు, అందుకని వాళ్ళకి కావలసిన వరకు చాలు, వాళ్ళని బలవంతం చేసి పెట్టొద్దు అంటారు. అంతే కరెక్టే. నేను నిజంగానే చిన్నప్పుడు మా పిల్లలకి ఎంతవరకు ఆకలి అయితే అంతవరకే పెట్టేదాన్ని, బలవంతంగా పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు కాలంలో పిల్లలు నాకు ఇదొద్దు అదొద్దు నాకు ఇదే కావాలి అట్లా అంటారు. అప్పుడు అట్లా కాదు, మనం ఇంట్లో మనం ఏం తింటామో అదే వాళ్ళకి నేర్పించేవాళ్ళం. అందువల్ల వాళ్ళు అన్నిటికీ అలవాటైపోయి ఉండేవాళ్ళు, అన్ని టేస్ట్లకి అలవాటైపోయి ఉండేవాళ్ళు. తర్వాత ఇప్పుడు ఇంకా మంచి మంచి హెల్దీ ఫుడ్స్ అనని ఆర్డర్లు పెట్టి మరీ పెడుతున్నారు పిల్లలకి. వాటితో పాటు మన అన్నం కూడా పెట్టాలంటే ఎట్లా? అది పెట్టినప్పుడు ఇది తగ్గించాలి, ఇది పెట్టినప్పుడు అది తగ్గించాలి. అన్నీ కలిపి తినాలంటే వాళ్ళు అరాయించుకునే శక్తి కూడా ఉండాలి కదా. ఇక ఫుడ్ దగ్గర అయితే అది లెక్క ప్రకారం అయితే అంతే. అప్పటికి ఇప్పటికి తేడాలు ఏంటంటే వచ్చింది, ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉంటున్నారు పెద్దోళ్ళు లేకుండా, అప్పుడు కలిసి ఉంటున్నారు కంబైన్డ్గా. అప్పుడు పెద్దోళ్ళు చెడగొట్టారు, ఇప్పుడు వీళ్ళే చెడగొడుతున్నారు పిల్లలే. వీళ్ళు సొంతంగా చెడగొట్టకపోయినా, వీళ్ళు పెద్దోళ్ళు దగ్గరగా లేకపోయినా మెయిడ్ దగ్గర పెంచుతున్నారు. ఈ మెయిడ్ ఏం చేస్తారు, వాళ్ళని విసిగిస్తే విసుక్కోలేరండి. ఎందుకంటే మన బిడ్డలు కాదు కదా, వాళ్ళకి ఏది ఇష్టమో అదే పెడతారు వాళ్ళు. వాళ్ళకి ఆరోగ్యానికి మంచిదైనా మంచిది కాకపోయినా కానీ అదే పెడతారు. కాబట్టి వీలైనంత వరకు మన బిడ్డల్ని మనమే చూసుకునేటట్టు చూడాలి. వాళ్ళు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా కారణాలు కూడా తల్లిదండ్రులే. పక్కన వాళ్ళు ఏదో తీసుకున్నారు కదా నాకు అదే కావాలని అనడము, అలాంటి వాటన్నిటికీ మనం కాదు అని చెప్పాలి. మనకుంటుంది శక్తి అప్పుడు. కానీ ప్రతిదీ తీసిస్తా, ఒక రోజు లేనప్పుడు తీసివ్వకపోతే వాళ్ళు ఆ తీసివ్వని రోజే గుర్తుపెట్టుకుంటారు, కానీ తీసిచ్చిందంతా మర్చిపోతారు. క్వార్టర్లీలో మంచి మార్కులు వచ్చాయి, ఇదిగో ఈ గిఫ్ట్. హాఫ్ ఇయర్లో మార్కులు వచ్చాయి, ఇదిగో ఈ గిఫ్ట్. యాన్యువల్లో బాగా వచ్చాయి, ఫస్ట్ క్లాస్లో వచ్చావు, ఇదిగో ఈ గిఫ్ట్. అప్పుడులో అందరూ ఉన్నారు అట్లాగే, అట్లాంటి వాళ్ళు ఉన్నారు. నా పద్ధతి అయితే నేను చెప్తాను, నాకు అలాంటివంతా లేదండి. ఎందుకంటే మా పిల్లలు చదువుకునేటప్పుడు కూడా ఫస్ట్ క్లాస్ వచ్చినప్పుడు పార్టీ ఏది అనేవాళ్ళు. ఫస్ట్ క్లాస్కే పార్టీ ఇస్తారా అనేది. స్కూల్ ఫస్ట్ లేకపోతే ఇంకేమన్నా ఇంకా మంచి మార్కులు సెంట్ పర్సెంట్ వచ్చాయి అంటే కొంచెం గ్రేట్గా చెప్పుకోవాలి. దానికి కూడా పార్టీలు ఇచ్చేవాళ్ళు అప్పట్లో. ఈ తిండి విషయము, తర్వాత ప్రతి ఒక్కటి కావాలన్నది తీసిచ్చే విషయము. అప్పుడైతే పెద్దవాళ్ళు జడగొట్టారు అంటే ఈ వీళ్ళు ఇది తిరిగి మాట్లాడలేని తల్లిదండ్రులు పెద్దవాళ్ళకు వదిలేసేసినప్పుడు, అంటే అమ్మని నాన్న అయితే అడగగలరు, అత్తగారిని అయితే అడగలేరు కదా, అత్తగారు మీరు చెడగొడుతున్నారు అనని. అలాంటివన్నీ ఉంటాయి. ఆ బిడ్డల్ని పెంచాలంటే నిజంగా ప్రేమ ఉన్న వాళ్ళైతే స్ట్రిక్ట్గా పెంచుతారు. ఇది ఎవరికైనా పెద్దవాళ్ళకి ఏమన్నా బాధేస్తుందేమో, నిజంగా పిల్లలు బాగా పెరగాలి, మంచిగా పెరగాలి, క్రమశిక్షణలో పెరగాలి అనుకున్నప్పుడు వాళ్ళు అడిగింది అడిగినట్టు తీసేవారు. ఇది మంచి ఇది చెడు అని తెలుపుతారు. అదే మనకి పిల్లల దగ్గర కావాలి, వాళ్ళు చెడిపోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు వీళ్ళ మంచితనం కోసం వాళ్ళని బాగా దగ్గరకు తీసుకుంటారు, వాళ్ళకి మంచి చెడులు నేర్పరు. పాతకాలంలో అయితే ఇరుగు పొరుగు వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటుండేవాళ్ళు ఆడవాళ్ళు, అమ్మలు. ఆ మాటలు విని చెడిపోయేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు బయట ప్రపంచం తెలవకుండా ఇంట్లో తల్లిదండ్రులు గొడవలతోటే రూడ్గా అవుతున్నారు, కొంచెం పెద్దగా మాట్లాడుతున్నారు, తిరిగి సమాధానం చెప్ప చెప్తున్నారు. ఇప్పుడు చిన్న బిడ్డలు వన్ ఇయర్ పిల్లలు కూడాను నాకు ఇది కావాలి అంటే తీసిస్తారు. అదేంది కావాలి అంటే తీసిచ్చేస్తావా అని అంటే ఏం చేసేదాంటి ఒకటే ఏడుస్తుంటే అని అంటారు. ఇక నేను పెంచినట్టే ఈ మధ్యకాలంలో ఒక పాపను చూశానండి. మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ బెంగళూరుకు వచ్చిన తర్వాత, తర్వాత మా హస్బెండ్ పోయిన తర్వాత మేము ఇండిపెండెంట్ హౌస్లో ఉండకుండా అపార్ట్మెంట్లోకి వచ్చాం. మేము మా ఇల్లు కొనుక్కోకముందు ఫస్ట్లో. అంటే ఇప్పుడు ఆ పాప ఆ మేము ఆ ఇంట్లో వచ్చేటప్పటికి ఆ ఆపోజిట్ హౌస్లో అమ్మాయి డెలివరీకి వెళ్ళింది. ఆ డెలివరీకి వెళ్ళిన అమ్మాయి బిడ్డను కని వచ్చింది ఫిఫ్త్ మంత్లో.
ఫిఫ్త్ మంత్లో వచ్చితే అప్పుడు దాకా నాకు ఆ ఇంట్లో ఆ పాప తెలవదండి. అంటే కొత్తగా మేము వచ్చున్నాము, వాళ్ళు మేము చేరిన ఒక మూడు నెలలకు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే వాళ్ళ అమ్మగారు పరిచయం చేశారు, మా మనవరాలు మా కూతురు అని పరిచయం చేశారు. ఇక అప్పటి నుంచే ఆ ఫిఫ్త్ మంత్ బేబీ నుంచి మా ఇంటికి అలవాటైంది. వాళ్ళ అమ్మ తీసుకురావడం, అంటే ఆపోజిట్ ఇల్లే కదా, డోర్ తీస్తే ఆ పాప ఇంటి సైడ్ చూసేది, వచ్చేసేది. వస్తే ఇంకా అట్లా అట్లా మా ఇంట్లోనే కొంచెం అలవాటైపోయి నడుచుకుంటా వచ్చేది. మేము ఆ పాపకి ఫోర్ ఇయర్స్ వచ్చేదాకా మేము ఆ ఇంట్లోనే ఉన్నామండి. ఫోర్ ఇయర్స్ వచ్చేదాకా ఆ ఇంట్లోనే ఉన్నాం. కన్నడ వాళ్ళైనా ఆ పాపకి తెలుగు బాగా వచ్చేది, తెలుగులో మాట్లాడేది. తినడం రాదండి ఇప్పుడు కూడా, కొంతమందికి నోట్లో పెట్టాలి పిల్లలకి. ఆ పాపకి ఏం పెట్టండి ఏదైనా సరే, నాకు ఇది ఇష్టం లేదు, ఇష్టం ఉంది, కానీ ఎంతవరకు కావాలో అంతవరకే తినేది. మనం ప్రెషర్ పెట్టబడలేదు, లేకపోతే ఇంకా చాలు అనబడలేదు, తనకి ఎంత కావాలో అంతే. సన్నగా నైస్గా అందంగా బొమ్మలాగుండేది ఆ బిడ్డ. ఆ తర్వాత ఇంటికి వచ్చిందంటే ఎక్కువ స్వీట్ కన్నా హాట్ ఇష్టం ఆ పాప. చిప్స్ అని, తర్వాత మూంగ్ దాల్ అని అలాంటివి ఇష్టం. ఇంత చిన్న బౌల్ అండి, ఇంతే ఇంత చిన్న బౌలు. ఆ చిన్న బౌల్లో ఇన్ని మూంగ్ దాల్ కనుక వేసిస్తే సోఫాలో కూర్చొని నీట్గా ఈ రెండు వేళ్లతోటి తీసుకొని కింద పడకుండా, ఒక్క గింజ కూడా కింద పడకుండా తినేది. ఇదే అలవాటు మా కొడుకు నింది అది. అంటే చిన్నప్పుడు మా ఆడబిడ్డ హస్బెండ్ అనేవాడు, వాళ్ళ పిల్లలతో పాటు మా అబ్బాయి కూడా కూర్చొని అన్నం తినేటప్పుడు మా వాడి కంచం చుట్టూ అసలు ఒక మెతుకు కూడా పడేది కాదు. ఎందుకంటే అంత నీట్గా తినేవాడు వాడు, ఆ లోపలే కంచంలోనే తినేవాడు. వీళ్ళేమంటే చుట్టుపక్కల అంతా అది బై బర్త్ వస్తుందో లేకపోతే మనం చెప్పిన దానివల్ల ఒకసారి చెప్తే అర్థం చేసుకుంటారో అది మనకు తెలవదు. కానీ నాకైతే ఆ మా వాడు ఎట్లా తింటున్నాడో అట్లాగే తినేది ఆ పాప. మా వాడికి జాబ్ వచ్చి జాబ్ చేస్తున్నాడు, అప్పుడు పెళ్లి కాలేదు. ఈ పాప అంత చిన్నది. వాళ్ళిద్దరి డిఫరెన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటే అదే అలవాటు ఈ పాపకు వస్తే నాకు ఆ బిడ్డలో నా కొడుకే కనిపించేవాడు అప్పుడు, చిన్నప్పుడు నా కొడుకు. అట్లాగా అది పెంపకంలో కూడా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ అమ్మ అట్లా ఇచ్చేసేది, నువ్వే తినమ్మా అని. ఈరోజు ఆ పాప టెన్ ఇయర్స్, వాళ్ళ చెల్లిని అమ్మలాగా ఆ పిల్లే బాగా అన్ని దగ్గరుండి చూసుకుంటుంది, స్నానం చేపిస్తుంది. రెండేళ్ల బిడ్డ ఉంది ఇప్పుడు వాళ్ళకి. ఆ బిడ్డకి స్నానం చేపించడం, బట్టలు వేయడం అవన్నీ వాళ్ళమ్మ జాబు పోయినా కూడాను అమ్మాయి అన్నీ చేసుకోగలదు. అంటే అట్లా పెంచాలి పిల్లల్ని అని నాకు అనిపిస్తుంది. తర్వాత త్రీ ఇయర్స్ స్నానం చేపించాలి, ఆ తర్వాత నుంచి వీపు రుద్దేదాకే నేర్పించాలి, ఆ తర్వాత నుంచి వాళ్ళే స్నానం చేసుకునేటట్టు చేయాలి. అదేంది అంత చిన్నపిల్లల్ని వదిలేస్తే ఎట్లా అని అంటే వాళ్ళు ఇప్పుడు కాకపోతే ఇంకా నేర్చుకోరండి జీవితంలో, ఇంకా ఎప్పటికీ ఆధారపడే ఉంటారు ఒకరి మీద.
ఎప్పుడు ఒకరి మీద ఒకరు ఆధారపడిన వాళ్ళు లైఫ్లో చాలా కష్టపడతారు. అలాగే పిల్లల్ని కూడాను ఏది అడిగితే అది తీసివ్వకూడదు. మెయిన్గా కావాల్సింది పిల్లలు బాగుండాలి అని అంటే వాళ్ళు అడిగిన దానికి ఫస్ట్ నుంచి కూడాను తీసివ్వకూడదు, వెంటనే తీసివ్వకూడదు. కాస్త ఆలోచించి ఒక రెండు మూడు రోజుల తర్వాత పక్క రోజు ఏదో ఒక రోజు దాని వాల్యూ తెలిసేటట్టుగా తీసివ్వాలి. నాకు తెలిసినంతట్లో చెప్తున్నాను, మీకు నచ్చద్దో లేదో. అడగంగానే తీసిచ్చారు అంటే దేనికి వాల్యూ ఉండదండి, ప్రతి ఒక్కటి కూడాను. అందుకని పిల్లలకి తిన్న వరకే పెట్టండి. మూడు ముక్కల్లో చెప్పాలనుకుంటే తిన్న వరకే పెట్టండి. పక్కింటి వాళ్ళు ఏ ఆటలు ఆడితే ఆ ఆటలన్నీ ఆడతామంటే మీరు దానికి ఎంకరేజ్ చేయకూడదు. తర్వాత వాళ్ళేదో బొమ్మలు కొన్నారు, వీళ్ళేదో బొమ్మలు కొన్నారు, ఆ కాస్ట్లీ బొమ్మలు మాకు కావాలని అంటే అవి చెయ్యొద్దు. ముద్దు చేస్తారు, కాకి పిల్ల కాకి ముద్దు, ప్రతి బిడ్డ ప్రతి ఒక్కరికి ముద్దే, ఎలాంటి బిడ్డ అయినా కూడాను. కానీ ఎంతవరకు చెయ్యాలంటే ఒక తల్లి ఒక భయం పెట్టిందంటే తండ్రి చూసి చూడనట్టు ఉండాలి, తండ్రి భయం పెడితే తల్లి కామ్గా ఉండాలి. వీళ్ళిద్దరిలో ఇద్దరూ రెచ్చిపోకూడదు, ఇద్దరూ కూల్గా ఉండకూడదు. ఎవరో ఒకరు భయం అయితే ఉండాలి. అదిగో మీ నాన్న వస్తున్నాడు అంటే భయపడేటట్టు ఉండాలి. ఆ తర్వాత మేము తినము అని మారం వేసినప్పుడు వాళ్ళని వదిలేయాలి. బాగా కాలినప్పుడు వాళ్ళకై వాళ్ళే తింటారు. ఇక ఇవన్నీ నేను చెప్పేది అతిగా ప్రేమించే తల్లిదండ్రులకైతే నచ్చదు. లేదు మా బిడ్డలు బాగుండాలి ఫ్యూచర్లో అనుకున్న వాళ్ళకైతే చాలా నచ్చద్ది. ఇట్లాగా మీరు ఫ్యూచర్లో వాళ్ళకి కూడాను మీ కష్టాలు కూడాను, మీరు చిన్నప్పుడు మీరు ఎలా కష్టపడ్డారు, మీరు ఎలా మా తల్లిదండ్రులు ఏమేమి తీసిచ్చారు, మాకు ఎట్లా జరిగింది అనేవి కూడా కొన్ని చెప్తే వాళ్ళకి ఇప్పుడు మీ విలువ తెలుస్తుంది. ఈ ఇప్పుడు మీరు కష్టపడే విలువలన్నీ వాళ్ళకి కొంచెం ఫ్యూచర్లో ఇంకా మీ నిలిచిపోతాయి తలలో వాళ్ళకి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఇలా బ్రతికారు కదా, ఇంత కష్టపడ్డారు కదా, మమ్మల్ని ఈ రకంగా సాగుతున్నారు అనని ఒక గౌరవం కూడా ఏర్పడుద్ది. కాబట్టి పిల్లల్ని మంచిగా పెంచాలన్నా చెడిపోయేదారిలో పెంచాలన్నా రెండింటికి కారణం తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి కారణం. ఎప్పుడు ఇంట్లో ఉండేది తల్లే కాబట్టి, దగ్గరుండి అన్నీ చేసేది తల్లే కాబట్టి. అది ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఉంటాయండి. సొంతంగా చేసుకునే పనులు స్కూల్లో వేసినప్పటి నుంచి కూడా సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునేటట్టు చేయాలి. ఆఖరికి యూనిఫామ్ దగ్గర నుంచి, టై నుంచి, బ్యాడ్జ్ నుంచి, బెల్ట్ దాకా, షూస్ దాకా, సాక్సులు దాకా వాళ్ళు వేసుకోవడం కానీ, తీసి మళ్ళీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం కానీ, అవన్నీ కూడాను ఈ తల్లిదే బాధ్యత. రేపు పొద్దున్నే మళ్ళీ స్కూల్కి పోయేటప్పుడు ఎత్తుక్కోకుండా టకటకటక వేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోయేదానికి ఒక మంచి మార్గం అంటే వాళ్ళని స్కూల్లో వేసినప్పటి నుంచి వాళ్ళ పనులు వాళ్ళనే చేయించుకొనివ్వాలి అని ఫైనల్గా నేనైతే చెప్తున్నాను.
మీకు కనుక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి. ఇది ఎప్పుడు ఫస్టే చెప్పాలనుకుంటానండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చెయ్యండి. ఇక కొన్ని ఏమన్నా డౌట్లు కనుక మీకుంటే నాకు కామెంట్ ద్వారా తెలపండి, నేను మళ్ళీ దాని గురించి వివరిస్తాను. ఈ రోజుకైతే అంతేనండి నా వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.